కర్నూలుమండలం వెంకాయపల్లెలో పెన్షన్లు పంచిన జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో భాగంగా గురువారం కర్నూలు మండలంలోని వెంకయ్యపల్లి గ్రామంలో పెన్షన్లను జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పంపిణీ చేశారు. లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ మొత్తాన్ని జిల్లా కలెక్టర్ మరియు కోడుమూరు ఎమ్మెల్యే అందజేశారు. కార్యక్రమంలో గ్రామ సచివాలయ అధికారులు పాల్గొన్నారు.
Sir, okay sir.
Okay sir.
నా కొంచెం సార్. ఓకేనా? Okay sir.
Okay.
కర్నూలులోని ఎస్జే ఆసుపత్రిలో పేషెంట్లకు కార్మిక దినోత్సవం సందర్భంగా ఉచితంగా ఆపరేషన్ క్యాంపు నిర్వహించారు. ఈ మెగా సర్జికల్ క్యాంపును ఎస్జే ఆసుపత్రి ఎండీ డాక్టర్ జవాద్ హుస్సేన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2012 సంవత్సరంలో ఎస్జే ఆసుపత్రిని ప్రారంభించి ఎన్నో విజయవంతమైన ఆపరేషన్లు చేశామన్నారు. మేడే సందర్భంగా పేదలకు సహాయం చేయాలన్న ఉద్దేశంతో గత నెలలో సామాజిక మాధ్యమంలో ప్రచారం చేయగా 130 మందికి పైగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, వారికి ప్రాధాన్యత క్రమంలో రోజు ఆపరేషన్లు చేయిస్తున్నామని తెలిపారు. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా లేకున్నా ఆపరేషన్లు చేస్తామని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు తెలంగాణ రాష్ట్ర పేషెంట్లకు సైతం ఆపరేషన్ చేశామని డాక్టర్ జవాద్ హుస్సేన్ తెలిపారు. ప్రతి సంవత్సరం మేడే రోజు మెగా ఉచిత సర్జికల్ క్యాంప్ నిర్వహిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor S Jawad Hussain, doctor S Aqib Hussain, doctor S Raqib Hussain తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వరకు ఇన్ స్టేజెస్ డెవలప్మెంట్ అయింది. సర్జికల్ క్యాంప్ పెట్టాలని అనుకున్నాము. సో ఒక టీం లెక్క మేము ఈ హాస్పిటల్కు ప్రమోట్ చేసేదానికి ఒక సర్జికల్ క్యాంప్ ఫస్ట్ టైం రాయలసీమలో ఫ్రీగా చేద్దామని అనుకున్నాము. మేము ఒక 30 సర్జరీస్ వరకు రావచ్చు అని ఒక నెల నుంచి డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ పైన, డిఫరెంట్ మీడియాలో ఇంతవరకు ప్రచారం చేసినాము. మనకు 100 కన్నా ఎక్కువ సర్జరీస్ వచ్చినాయి. దాంట్లో రీఆపరేటివ్ సర్జరీస్, సర్జరీస్ వేరే చోట ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ second time, third time surgeries అట్లాంటివి వచ్చినాయి. కొన్ని సర్జరీస్ ప్రాబ్లమ్ సర్జరీస్ వచ్చినాయి, కొన్ని కాంప్లెక్స్ సర్జరీస్ వచ్చినాయి. ఇది ఒక ఫ్రీ క్యాంప్ అని వస్తున్నారు. అది ఛాలెంజింగ్ కేసెస్, మేము దానికి బెస్ట్ చేసి బాగా చేస్తామని ఆ ట్రస్ట్తో ఈ హాస్పిటల్కి వస్తున్నారు. దానికి 100% ఫ్రీగా చేస్తాము. ఈ ఫ్రీ క్యాంప్కి 100 కన్నా ఎక్కువ కేసులు అయిపోయినాయి. మన బడ్జెట్ కూడా మేము అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ అయిపోయింది. It has gone into lakhs, but we are charging this patients. ఫ్రీగా చేస్తున్నాము, ఒక మాట ఇచ్చినాము, అట్లనే చేస్తున్నాము. కొన్ని పేషెంట్స్లు మనకు ఆరోగ్యశ్రీ ఉన్నాయి, వాళ్ళకు కూడా ప్రమోట్ చేసి 100% వాళ్ళకు ఫ్రీగా చేస్తున్నాము. సో ఈ వల్ల మనకు పేషెంట్లకు హాస్పిటల్కు దగ్గర వచ్చేలాగా చూస్తున్నాము. ఇంకా మంచి అవకాశం వస్తుంది, ఇంకా మంచి పని చేయాలని కోరిక ఉంది మనకు. We want to continue this camp. ఇదే క్యాంపు ఎవ్రీ మే 1 ఎవ్రీ సంవత్సరము ఇట్లనే కంటిన్యూ చేసి ప్రజలకు, పేషెంట్లకు ఎంతవరకు మనకు సహాయం చేసేదానికి వీలవుతుంది చేయాలని మా కోరిక. ఈ హాస్పిటల్కి ఇంకా మంచిగా పేరు రావాలా, డెవలప్ చేయాలా, మంచి పని చేయాలని ఒక టీం లాగా తయారైనాము. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా జాగ్రత్తగా ఇంకా మంచిగా చేయాలని అనుకుంటున్నాము.
సో మేము ఒక నెల ముందు ఈ క్యాంప్ కోసం అందరికీ ఆన్లైన్లో చెప్పాము, మే 1 నుంచి క్యాంప్ ఉంటుందని. ఈ క్యాంప్లో వడుగులు, మొలలు, హర్నియా, వరబీజం, పైల్స్ అన్నీ, ఈ ఫిషర్, ఫిస్చులా, ఈ ఆపరేషన్స్ మనం ఫ్రీగా చేయాలని మేము ఈ క్యాంప్లో ఆల్రెడీ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాము. దానికి రిజిస్ట్రేషన్ ఏప్రిల్ 30 తేదీ వరకు పెట్టాము. దాని తర్వాత క్యాంప్ మే 1 నుంచి స్టార్ట్ చేసి ఎన్ని సర్జరీస్ మేము బుక్ చేస్తామో అవి చేయాలని ప్లాన్ చేసాము. సో ఫస్ట్లో మేము అప్పుడు ఆలోచన చేసినప్పుడు ఒక 50 దగ్గర వస్తాయి అనుకున్నాము, కానీ మాకు 130 దాటేసినాయి. అందులో వడుగులు, సర్కంసెషన్స్ అవి ఒక 60 పైన వచ్చాయి. మిగతావి హర్నియా ఒక 20 వచ్చినాయి, హైడ్రోసిల్ ఒక 20 వచ్చినాయి, వరబీజం అది 20 వచ్చినాయి, తర్వాత మొలలు, పైల్స్ అవి ఒక 20 వచ్చినాయి. చాలా వరకు వచ్చిన పేషెంట్స్ రివిజన్ సర్జరీస్ కోసం వచ్చారు, చాలా పేషెంట్స్ కొత్తగా వచ్చారు. అయితే చాలా వరకు పేషెంట్స్ దగ్గర మనకు ఆరోగ్యశ్రీ కార్డు కూడా లేదు వాళ్ళకి, ఎందుకంటే తెలంగాణ పేషెంట్స్ కూడా చాలా మంది వచ్చారు. కానీ వాళ్ళకు కూడా మేము ఫ్రీగా చేయాలని ఎలా వాళ్ళకి మాట ఇచ్చామో దాని ప్రకారంగానే చేశాము. సో క్యాంప్లో సర్జరీస్ ఎక్కువ అయిపోయినాయని మేము మే 1 ముందే కొన్ని సర్జరీస్ చేసుకుని అలా ప్లాన్ చేసుకున్నాం. సో మేజర్ సర్జరీస్ కోసం టైం పడుతుందని మేజర్ సర్జరీస్ మేము ముందే ప్లాన్ చేసుకుని ఈ వడుగులు, సర్కంసెషన్స్ అనేవి హాలిడేస్ రోజు పెట్టాము, మే 1.
నా పేరు ఏ నాగరాజు, జూనియర్ అసిస్టెంట్. నేను ఆదోని సీనియర్ సివిల్ జడ్జి కోర్టు నందు వర్క్ చేస్తున్నాను. నాకు సోషల్ మీడియా ద్వారా హాస్పిటల్లో హెర్నియా అండ్ హైడ్రోసిల్ ఆపరేషన్ జరుగుతున్న విషయం తెలిసింది. హెల్త్ క్యాంప్ 1వ తారీఖు అని చెప్పారు. నేను అంతకుముందే ప్రిపేర్ అయ్యి ఇక్కడికి హాస్పిటల్కి వచ్చాను. వస్తే సార్ ఇట్లా ఉంది మీ దగ్గర, ఇట్లా నేను EHS card, employee health scheme మీ దగ్గర యాక్సెప్ట్ చేస్తారా ఇట్లా అంటే, రండి సార్ చూస్తాం మేము, అట్లేం లేదు అని చెప్పి వాళ్ళు 24 అవర్స్ అబ్జర్వేషన్ చేసి షుగర్ టెస్టింగ్ అంతా అబ్జర్వేట్ చేసుకొని మళ్ళా నాకు మరుసటి రోజు అంటే దాదాపు ఈ రోజుకు 8 డేస్ అయింది ఆపరేషన్ జరిగింది. ఇదే హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇక్కడున్న నర్సింగ్ కానీ స్టాఫ్ కానీ మంచి కోఆపరేషన్.
మంచి ప్రేమ అభిమానము, డాక్టర్స్ అంటే చాలా బాగా చూస్తున్నారు ఇక్కడ. నేను చాలా
AP Government Press Employees Union AITUC ఆధ్వర్యంలో 139వ మేడే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షులు శశిభూషణ్ గుప్తా అధ్యక్షతన వహించగా, కార్యదర్శి ఏ వినయ్ మరియు ఏఐటియుసి కార్యవర్గం మరియు కార్మికులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సోదర నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు మరియు ప్రెస్ కార్మికులు అత్యధికంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఏఐటియుసి నాయకులు బిసన్న పాల్గొని కార్మిక ఐక్యతను చాటారు. గవర్నమెంట్ ప్రెస్ సేవలను బిసన్న వివరించారు. గవర్నమెంట్ ప్రెస్ ఉనికికి ప్రభుత్వ పెద్దలు కాపాడాలని కోరారు.
కార్మిక ఐక్యత! మేడే! మేడే! కార్మిక ఐక్యత! కార్మిక ఐక్యత! May Day! May Day! AITC! AITC! కార్మిక ఐక్యత! కార్మిక ఐక్యత! వర్ధిల్లాలి! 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 కార్మిక ఐక్యత! AP Government Press Employees Union! AITC! AITC! కార్మిక ఐక్యత! May Day! May Day! పిలుచుకోరాపో, పిలుచుకురాపో, పిలుచుకురాపో. చిన్నరామాలు కూడా పిలుచు. ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవము 139వ మేడే కార్యక్రమాన్ని AP Government Press Employees Union ఆధ్వర్యంలో, ఏఐటీసీ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి మా అధ్యక్షులు శశిభూషణ్ గుప్తా గారు జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సోదర యూనియన్ ఐఎన్టీయూసీ నాయకులు కానీ, వివిధ సంఘాల నాయకులు అయితే కానీ ఇక్కడ వచ్చి పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా మా ఏఐటీసీ యూనియన్ కార్యదర్శి గారు కూడా ఇందాక చికాగో నగరంలో జరిగిన ఈ ఎర్ర జెండా ఎలా పుట్టిందో దాని గురించి కూడా వివరణ ఇచ్చారు. కాబట్టి ఏది ఏమైనా సరే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి యావత్తు ప్రపంచ దేశాల్లో ఉన్న కార్మికులంతా ఐక్యతతో ఉండి కార్మికుల ఐక్యతను చాటాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మా ప్రెస్ యొక్క ఉనికిని కూడా కాపాడుకునేందుకు శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. కార్మికుల ఐక్యతతో ఎప్పటికైనా సరే మా ప్రొడక్షన్ అనునిత్యం చేస్తూ ఎటువంటి వర్క్నైనా నిత్యం చేసే యంత్ర సామాగ్రి మా దగ్గర ఉంది కాబట్టి ఎటువంటి వర్క్ వచ్చా కూడా నేటి కూడా ఏ ఎలక్షన్ బ్యాలెట్ అయితే ఏమి ఏమైనా కానీ ఘనంగా వర్క్ చేసి గవర్నమెంట్కి మా వంతు సకాలంలో అందజేస్తున్నాము. మును ముందు కూడా వీటిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్రంలో విభజన తర్వాత ఏపీలో కర్నూలు ప్రెస్ ఒకటే నిలిచింది కాబట్టి.
మొన్న రీసెంట్గా కూడా తెలంగాణలో జరగాల్సిన బ్యాలెట్ కూడా ఇక్కడ ముద్రణ జరిగింది. కాబట్టి దీన్ని దృష్టి సారించి దీన్ని మనుగడకు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని గవర్నమెంట్ గారికి, ముఖ్యమంత్రి గారికి వివరించుకుంటున్నాము.
139వ మేడే స్ఫూర్తితో మతోన్మాదాన్ని, కార్పొరేటీకరణను అడ్డుకుంటామని నినాదాలతో వాడవాడల ఎర్రజెండా పండుగ జరిగిందని సిఐటియు ఓల్డ్ సిటీ ప్రధాన కార్యదర్శి విజయ రామాంజనేయులు తెలియజేశారు. కర్నూలు సిఐటియు ఓల్డ్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో 139వ కార్మిక దినోత్సవ సందర్భంగా 52వ జెండా ఆవిష్కరణ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిఐటియు నగర ఉపాధ్యక్షులు రాజశేఖర్, నగర ప్రధాన కార్యదర్శి విజయ రామాంజనేయులు, నగర అధ్యక్షులు అబ్దుల్ దేశాయ్, ఆటో యూనియన్ నగర ప్రధాన కార్యదర్శి మొయిద్దీన్, నగర కోశాధికారి రామకృష్ణ, సివిల్ సప్లై రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కృష్ణ, నగర సహాయ కార్యదర్శి నాగస్వాములు, సిఐటియు నగర ఉపాధ్యక్షులు Solomon Raju, building workers union నగర ప్రధాన కార్యదర్శి కాజా పాషా, బీడీ వర్కర్స్ యూనియన్ నాయకులు ఇక్బాల్ హుస్సేన్, చిన్న వ్యాపారస్తులు సంఘం నాయకులు షరీఫ్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హమాలీ యూనియన్ నాయకులు, కార్మికులు, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్మికులు, ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్మికులు, బీడీ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్మికులు, షాప్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు మరియు పేద ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వ్యతిరేకించండి మతోన్మాదాన్ని, వ్యతిరేకించండి మతోన్మాదాన్ని, వ్యతిరేకించండి మతోన్మాదాన్ని, వ్యతిరేకించండి కార్పొరేటీకరణను, వ్యతిరేకించండి కార్పొరేటీకరణను, వ్యతిరేకించండి కార్పొరేటీకరణను. సిపిఎం సిపిఎం వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్కే, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్కే, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్కే.
కర్నూలు నగరంలోని 23వ వార్డు శ్రీరామ్ నగర్లో 139వ మేడే సందర్భంగా సిపిఎం పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వార్డు పార్టీ నాయకులు ఎస్ అజ్మత్ అధ్యక్షతన వహించారు. జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం పార్టీ నగర నాయకులు శ్రీ శేషాద్రి పతాక ఆవిష్కరణ చేసి అనంతరం కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. భవన నిర్మాణ కార్మిక సంఘం పతాక ఆవిష్కరణను 23వ వార్డు సిపిఎం పార్టీ కార్యదర్శి కెవి జనార్దన్ రావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు Srinivasulu, C Ellaiah, Y Shankar, R Srinivasulu, Y Johnson, P Baburao, P Nagaraju, G Anjaneyulu, R Raju, Pullaiah, R Venkateswarlu, Y Maddileti, B Gopal, R Bhaskar, Y Savaranna, K Shankar, R Ravi, Kishore, Munuswamy మొదలగు వారు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భవన కార్మిక సంఘం, వర్ధిల్లాలి భవన కార్మిక సంఘం, వర్ధిల్లాలి భవన కార్మిక సంఘం, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. అందులో భాగంగా మన శ్రీరామ్ నగర్లో సిపిఎం పార్టీ జెండాని శేషాద్రి గారు ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. సమస్యల కోసం పోరాడతాం, సమస్యల కోసం పోరాడతాం.
మేడే సందర్భంగా ముజఫర్ నగర్, కృష్ణానగర్లలో హమాలి యూనియన్, ఆటో యూనియన్, భవన నిర్మాణ కార్మిక సంఘం, ఇసుక బండ్ల కార్మిక సంఘం, చిన్న వ్యాపారస్తుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మేడే పతాకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముజఫర్ నగర్లో K Suresh, K Sudhakarappa, E Ramanjaneyulu, B Ayyaswamy జెండాలు ఎగరవేశారు. షరీనగర్లో AM Gopal, G Yesu, K Sudhakarappa, Nagesh Prasad Sharma, MJ Eswaraiah, MJ Eswaramma, కృష్ణానగర్లో M Lakshmaiah, S Akbar Basha, K Sudhakarappa జెండాలను ఎగరవేశారు. కార్యక్రమంలో MC Anand, M Shravan Kumar, G Dhanalakshmi, Danamma Lakshmibai, Vijay Kumar, MP Anand, Venkataramana, Bisanna, Mahesh, M Raju, Chittibabu, షరీనగర్లో ఎం మధు, శ్రీనివాసులు, మరియమ్మ, రమాదేవి, శాంతమ్మ, కృష్ణానగర్లో ఎస్ అక్బర్ బాషా, భాస్కర్ రెడ్డి, రవి తదితరులు హాజరయ్యారు. ఇండస్ట్రియల్ ఎస్టేట్లో మేడే సంబరాలు. ఎస్టేట్ హమాలి, సిల్వర్ పరిశ్రమ, రైస్ మిల్లులు, ఏపీ సీడ్స్, రిక్షా, ఒంటెద్దు బండ్ల కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఎస్టేట్లో ర్యాలీగా వెళ్లి మేడే పతాక ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. సిఐటియు న్యూ సిటీ నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా, వెంకటరాముడు, కె గోవిందు, శివన్న, శ్రీనివాస్, హనుమంతు కార్మికులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రపంచంలోనే కష్టజీవుల జెండా ఎర్ర జెండా, సిపిఎం సీనియర్ నాయకులు ఎంఏ గఫూర్. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, మే 20వ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి, ఎంఏ గఫూర్ పిలుపు.
కర్నూలుమండలం వెంకాయపల్లెలో పెన్షన్ల కార్యక్రమం జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే. కార్మిక దినోత్సవాన్ని ఎస్జే ఆసుపత్రిలో ఉచిత ఆపరేషన్లు. AP government press employees union AITC ఆధ్వర్యంలో 139వ మేడే వేడుకలు.